హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు రొయ్యలు పచ్చిశనగపప్పు కర్రీ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మీకు తెలిసే ఉంటుంది, కాకపోతే నేను ఎలా చేస్తాను అనేది చెప్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఒకవైపు పచ్చెనగపప్పు ఉడకబెట్టుకుంటున్నా, రొయ్యలేమో ఫ్రై చేస్తున్నా, ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసుకున్న, అల్లం, గరం మసాలా, కారం, ఉప్పు, పసుపు, ఆయిల్.
ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని బాండీలో ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడెక్కాక ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి.
అల్లం కూడా వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగానే వేయించుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి అందులో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి.
నేనైతే ఇట్లా రొయ్యలు ముందుగానే ఫ్రై చేసి పెడతాను. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి.
తర్వాత పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసి కొంచెం వాటర్ పోసి ఇదంతా దగ్గర పడే వరకు మూత పెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ముందుగా ఉడకపెట్టిన పచ్చెనగపప్పు ఉంది కదా, ఆ పచ్చెనగపప్పుని ఆ కర్రీలో వేసి కొంచెం అటు ఇటు తిప్పుకోవాలి.
ఇంకా లాస్ట్ గరం మసాలా, పుదీనా వేసుకోవాలి. అయితే నా రొయ్యలు పచ్చెనగపప్పు కర్రీ ఎట్లా ఉందో మీరే చూసి చెప్పండి. మీరు ఇట్లానే చేస్తాను అంటే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.